పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. ఐ ఫోన్ కొనే వాళ్ళు రెండు రకాలు ఉంటారు. ఒకళ్ళేమో వాళ్ళ వర్క్ పర్పస్ కొంటారు. రెండో వాళ్ళు ఆడు ఎందుకు కొంటాడో వాడికి తెలియదు. మొదటి వాడిని అంటే ఎక్స్క్యూజ్ చేయొచ్చు, ఎందుకంటే వాడు పని చేసుకుంటాడు, డబ్బులు ఇచ్చి కొనుక్కుంటాడు, ఈఎంఐ పెట్టుకున్న ఈఎంఐ కొనుక్కో ఈఎంఐ పేమెంట్ చేసుకుంటూ వస్తాడు. ఈ రెండో వాడు ఉంటాడు, వాడు ఎందుకు కొన్నాడో ఐఫోన్లు ఇంకో ఫోన్లు ఎందుకు కొన్నాడో వాడికే తెలియదు. మామూలు ఫోన్ అంటే వాడుకోవాలి, కొనుక్కోవచ్చు అవసరాలు రీత్యా. కానీ ఈ ఈ రెండో వాడు ఎవరైతే ఉన్నాడో ఐఫోన్ కొనుక్కో ఐ ఫోన్ కొనుక్కున్నాడు, వాడు కొన్నాడు, వీడు కొన్నాడు, ఎదుటోడు కొన్నాడు, పక్కనోడు కొన్నాడు, తెలిసినోడు కొన్నాడు, ఇదే కథ ఉంటుంది తప్ప వాడికి అసలు ఐఫోన్ అవసరమే ఉండదు. పైగా వీడి దగ్గర డబ్బులు ఉండవు. డబ్బులు ఉండకపోగా ఇంటి దగ్గర అమ్మను ఆయన బెదిరిస్తూ ఉంటాడు, నన్ను ఎందుకు అన్నారు, నన్ను ఎందుకు అన్నారు, అంత చేతగాని నన్ను ఎందుకు అన్నారు, ఎవరు కనమన్నాడు మిమ్మల్ని అని వాడు సతాయిస్తూ ఉంటాడు. అంత అసలు వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ కొన్నది, వీళ్ళ నాన్న కొన్నాడు, నా బర్త్డే సరిగ్గా చేయట్లేదు, నా బట్టలు సరిగ్గా తీసుకోవట్లేదని ఎక్కడ లేని సతాయించి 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 అసలు వాళ్ళు ఈయన గంటమే నేరంలాగా చేసి చివరికి ఐఫోన్ కొనేస్తాడు. వీడికి ఈఎంఐ కట్టుకోవడం కూడా చేత కాదు. పైగా చేతిలో నుంచి జారి పడదు అనుకోండి, చేతిలో నుంచి జారి పడితే దాని రిపేర్ కూడా చేత కాదు వీడికి, రిపేర్ చేయించుకోవటం అసలే దండగా వీడి ఐ ఫోన్ కొన్నది, మళ్ళీ ఇది అదనపు సమస్య. సో నిజంగా ఫస్ట్ వాడికైతే ఉపయోగం, ఎందుకంటే పని చేసుకునేవాడు వర్క్ ఫ్రమ్ హోమ్ లేకపోతే ఇతర పనులు రీత్యా కొనుక్కుంటాడు, ఆ పేమెంట్ చేసుకుంటాడు, బాధ్యత కలిగినాడు, బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తి. ఈ రెండో వాడికి సంబంధించి అసలు వాడికి ఏం రూపాయి కూడా ఉపయోగం ఉండదు. పైగా కింద పడితే రిపేర్ చేయించుకోవడానికి డబ్బులు ఉండవు, మళ్ళీ పేరెంట్స్ని అడగాలి. ఇది పరిస్థితి. వీడు ఎందుకు కొన్నాడో వీడికి తెలియదు. నీకు అంత దమ్ములుంటే నీకంత దమ్ముంటే నువ్వే కష్టపడి పని చేసుకొని ఐఫోన్ కొనుక్కో ఐ ఫోన్ కొనుక్కోవాలి. తల్లిదండ్రులు సతాయించడం ఎందుకు? నన్ను ఎందుకు అన్నారు, అంత చేతగానులు ఎందుకు అన్నారు, పల్లెకి అన్నారా, వాళ్ళ నాన్న చూడు, వీళ్ళమ్మ చూడు, వీళ్ళమ్మ చూడు, వీళ్ళ నాన్న చూడు అని వాడు సర్కిల్లో వాడు తెలిసిన వాళ్ళందరినీ, అసలు పేరెంట్స్ కూడా తెలియదు వాళ్ళు ఎవరు, వాళ్ళందరి గురించి చెప్తూ ఉంటుంటారు. అంటే వీళ్ళ పేరెంట్స్ అంత పనికి మాలిన వాళ్ళ అని ఒక రకమైనటువంటి ఇదే మనం చూస్తూ ఉంటుంటాం. పెద్దల మిత్రులారా, ఇది ఇది కేవలం ఐఫోన్లకు సంబంధించే కాదు. ఈ మధ్యకాలంలో ఓ పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల కొడుకు, వాడికి అవసరమే లేదు, ఇంకా జాబ్ రాలా, స్టడీస్లో ఉన్నాడు, డిగ్రీకి వచ్చినట్టున్నాడు, డిగ్రీ ఫస్ట్ ఇయర్కి, నాకు బండి కావాలని సతాయిస్తూ ఉన్నాడు. సతా ఇట్లా ఇట్లాంటి తరహానే ఎందుకు కొన్నారు ఏందనే దాని వాడు తాగి పోయి దేనికి గుర్తు చనిపోయాడు. కొనకుండా ఉంటే పోయేదని తర్వాత అనుకుంటా ఉన్నారు. సో పిల్లల్ని కనటం సృష్టి ధర్మం. జీవరాశి, భూమి మీద ఉన్నటువంటి జీవరాశి సకల చ సకల చరాచర జగత్తులో పిల్లల్ని కనటం అనేది సహజమే, నేను కాదని అంటలేదు. కానీ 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 డిసిప్లిన్ అనేది కూడా ప్రధానమైంది. మీరు ఆస్తులు అంతస్తులు ఇవ్వకపోయినా ఎథిక్స్, చదువు నేర్పించండి. లేదా చదువు అవ్వకపోతే ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో వాళ్ళకి నచ్చినటువంటి రంగంలో పెట్టండి. ఆ విధంగా వాళ్ళు బతికేస్తారు. కానీ విలువలు లేకుండా, క్రమశిక్షణ లేకుండా, ఎథిక్స్ లేకుండా, బాధ్యత లేకుండా పెంచితే వాళ్ళు సమాజానికి భారంగా తయారవుతారు. ఇంకొంతమంది సంఘ విద్రోహ శక్తులు కూడా మారుతూ ఉన్నారు. అందుకోసం ఆ వైపుగా అడుగులు పడాలని చెప్పేసి మనవి చేసుకుంటున్నాను. పెద్దలారా, మిత్రులారా, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.